Welcome to the BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం బస్టాండ్ సెంటర్లోని అమరవీరుల స్తూపం వద్ద టీఆర్ఎస్ శ్రేణుల నిరసన దీక్షలో పాల్గొన్న కొత్తగూడెం మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు, జిల్లా టీఆర్ఎస్ అధ్యక్షుడు కోనేరు చిన్ని. బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కై కావాలని కవితను అరెస్ట్ చేశారు. కవిత నిర్దోషిగా బయటకు వస్తుంది. మాజీ ఎమ్మెల్యే వనమా ధీమా వ్యక్తం చేశారు. అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించిన పోలీసులు. కవితను అరెస్ట్ చేసినందుకు నిరసనగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం బస్టాండ్ సెంటర్లోని అమరవీరుల స్తూపం వద్ద కొత్తగూడెం మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు, టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు కోనేరు చిన్ని అధ్యక్షతన నిరసన దీక్ష చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కవిత అరెస్టు అక్రమమని, కావాలని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కుట్ర పన్ని కవితను అరెస్ట్ చేయించారని ఆరోపించారు. కవిత నిర్దోషిగా బయటకు వస్తుందని, న్యాయస్థానాలపై తమకు పూర్తిగా నమ్మకం ఉందని అన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావును పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు.
కవితమ్మ గారి అక్రమ అరెస్టుకి నిరసనగా ఇవాళ మరి గౌరవనీయులు వనమా వెంకటేశ్వర గారి నాయకత్వంలో కొత్తగూడెంలో ఈ యొక్క అమరవీరుల స్తూపం దగ్గర నిరసన కార్యక్రమం టీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున చేస్తూ ఉంది. మరి ఇవాళ దేశం మొత్తం వాళ్ళ తెలంగాణ వైపు చూస్తూ ఉంది. ఇవాళ నోటిఫికేషన్ పెట్టుకుని కావాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీని దెబ్బ కొట్టాలని చెప్పి రాజకీయాల కుట్రలో భాగంగానే ఇవాళ పాత కేసులు ఎప్పుడో ఇవాళ బయటకు తీసి విచారణ పేరుతో ఇంటికి వచ్చి ముందే కుట్రపూరితంగా టికెట్లు కూడా ఢిల్లీకి బుక్ చేసి ఇవాళ కవిత మరి సాయంత్రం అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకెళ్లటం యావత్ తెలంగాణ ప్రజలే కాకుండా భారతదేశంలో మహిళలందరూ కూడా మహిళా బిల్లు కోసం దేశవ్యాప్తంగా తిరిగి మహిళా బిల్లును సాధించినటువంటి వ్యక్తి గౌరవనీయులు కవితమ్మ గారు. మరి అటువంటి వ్యక్తిని ఇవాళ మహిళల్ని అరెస్ట్ చేయొచ్చో లేదో ఆ కేసు ఇంకా సుప్రీంకోర్టులో ఉంది. నల్లి చిదంబరం గారు, అదేవిధంగా బెంగాల్ మమతా బెనర్జీ గారు బంధువు ఒక ఆడమ, వాళ్ళ మీద కూడా కేసులుంటే అసలు మహిళల్ని ఈడీ పిలవచ్చో లేదో అనేది రేపు 19వ తారీఖు విచారణ ఉంది. ఈ 4 రోజులకే భాగ్యానికి ఇవాళ నోటిఫికేషన్ ముందు ఇవాళ బీఆర్ఎస్ దెబ్బతీయాలా, కేసీఆర్ గారిని దెబ్బతీయాలా, ప్రాంతీయ పార్టీని దెబ్బతీయాలని చెప్పి ఇవాళ బీజేపీ పార్టీ కుట్రపూర్తి చర్య తీసుకుంది. దీన్ని యావత్తు ప్రజలందరూ ఖండించాలా, ఇమీడియట్ గా ఆమెకు బెయిల్ ఇచ్చి ఆమెను బేషరతుగా వదిలేయాలా. ఆమెను వదిలిపెట్టే వరకు ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ ఆమెకు అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.